హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తాజాగా జరిపిన సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంపై పెన్షన్దారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చందాదారుల ప్రధాన డిమాండ్లను మరోసారి పట్టించుకోలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈపీఎస్ 95 పథకానికి చెందిన వేల మంది పెన్షన్దారులు ఎప్పటి నుంచో కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. నెలకు కనీస పెన్షన్గా 7,500 చెల్లించాలన్నది వారి డిమాండ్. ఇటీవల జరిగిన సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో ఈ అంశం చర్చకు వస్తుందని అంతా భావించారు. కానీ దీనిపై ఎలాంటి నిర్ణయము వెలువడకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే సిబిటిలో ఈ అంశం చర్చించకపోయినప్పటికీ ఈ అంశం కేబినెట్ పరిశీలనలో ఉందని కేంద్ర కార్మిక మంత్రి మాన్సుఖ్ మాండవీయ తెలపడం ఊరటను కల్పించే అంశం. సిబిటి ఎజెండాలోని ఈ అంశం లేకపోయినప్పటికీ కార్మిక సంఘాల నేతలు ఈ అంశం లేవనెత్తడంతో ఆయన ఈ విధంగా స్పందించారు. కేబినెట్ దీనిపై నిర్ణయం తీసుకుంటుందని పేర్కొన్నారు. మరోవైపు ఇటీవల జరిగిన సిబిటి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పీఎఫ్ పాక్షిక విత్డ్రాకు సంబంధించిన మూడు సంక్లిష్టమైన నిబంధనలను సిబిటి ఒకే నిబంధనగా క్రమబద్ధీకరించింది. గృహ అవసరాలు ప్రత్యేక పరిస్థితులుగా వర్గీకరించింది. ఇకపై చందాదారులు తమ పీఎఫ్లోని ఉద్యోగి యాజమాని వాటా సహా పీఎఫ్ నిధిలోని అర్హమైన బ్యాలెన్స్లో 100% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే విత్డ్రా లిమిట్స్ కూడా పెంచింది. చదువు కోసం 10 సార్లు, వివాహం విషయంలో 5 సార్లు వరకు పాక్షిక విత్డ్రా చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ రెండింటికి 3 సార్లే తీసుకునేందుకు అనుమతి ఉంది. అన్ని పాక్షిక ఉపసంహరణలకు చందాదారుల కనీస సర్వీసును 12 నెలలకు తగ్గించింది.